రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే ఈరోజు మార్కెట్కి వెళ్ళలేదండి. ఎందుకంటే మనం మిర్చి దొక్కేది ఉంది మాది కాబట్టి వెళ్ళలేదు. ఇంకా తాళేరుతున్నారు. ఈ ఒక్క లాట్ని దొక్కి ఇంకో లాట్ అయితే ఉంది ప్రజెంట్. ఈరోజు తేదీ చూసుకుంటే మాత్రం 31వ తారీఖు 1 నెల 2024. ఈరోజు లాస్ట్ డే జనవరి. అయితే కొనుగోలు ఎలా జరుగుతుందంటే ఈరోజు జెండాపాట చూసుకుంటే మాత్రం ఈరోజు జెండాపాట వచ్చేసరికి 21,600 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. రోజు రోజుకి వందలు 200 అయితే పెరుగుకుంటూ వెళ్తూ ఉంది. ఎందుకంటే సరుకు తక్కువగా ఉంది. కొనుగోలు చేసిన తర్వాత వాళ్ళైతే కోల్డ్ స్టోరేజ్ దాచుకోవడము, ఎక్స్పోర్ట్స్ అయితే ఇప్పుడు ఏం ప్రజెంట్ జరగట్లేదండి. కాకపోతే తర్వాత సరుకు రాకపోవచ్చు అని ముందుగానే కొనుగోలు చేసి వాళ్ళైతే దాచుకోవడం అయితే జరుగుతూ ఉంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు ధరలు ఎలా ఉన్నాయి ఏంటిదంటే, ఇక మంచి క్వాలిటీ ఉంటే మాత్రం 21,000 రూపాయల వరకు అయితే కొనుగోలు అయితే ఉంది. అదేవిధంగా ఇక నిన్న మార్కెట్ మొత్తం వచ్చేసరికి 18,500 నుంచి పైనే కొనుగోలు జరిగింది. ఇక దగ్గర దగ్గర కొన్ని కొన్ని లాట్లు మాత్రం పండ్లు కొంచెం ఉన్న లాట్లు అయితే 17,500, 16,500 రూపాయలు. ఇంకో లాట్ కూడా చూస్తానండి, 15,000 రూపాయలు కూడా కొనుగోలు అయితే జరిగింది. కాకపోతే మనం అయితే ఎక్కువగా తిరిగిన తర్వాత మనకు తెలుస్తూ ఉంటుంది ఎలాంటి క్వాలిటీకి ఏంటి ఎలా రేటు పడుతుందో. చూస్తున్నారు కదా, మాకైతే ప్రజెంట్ మంచి క్వాలిటీ ఉంది. ఒక్క తాలు పర్సెంటేజ్ కూడా లేదు, అంటే దీంట్లో లేదు. మేమే గ్రేడింగ్ చేసాము, వేరే చోట ఉంది. మాకు కూడా మేము బస్తా మొత్తం దొరికిన తర్వాత లాస్ట్ వీడియో అయితే తీయడం అయితే జరుగుతూ ఉంటుంది. మీరైతే కంపల్సరీ లైక్ అండ్ షేర్ చేయండి. ఈరోజు జెండా పాట 21,600 రూపాయలు హైయెస్ట్ జెండా పాట అయితే కొనుగోలు అయితే జరిగింది. చూస్తున్నారు కదా మా మిర్చి, ఇగో అక్కడ నుంచి ఇగో ఈ ఎండింగ్ వరకు మాదే. ఎందుకంటే మా దగ్గర దగ్గర 96 క్వింటాలు అయితే పచ్చికాయలు అయితే ఏరడం జరిగింది. ఎండిన తర్వాత ఎంత అవుతుందో మీకు తర్వాత అనేది చెప్తాను. మాదైతే 2 ఎకరాలండి. దాని తర్వాత కూడా తోట పెడతాను. ఓకే అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.